బంగ్లాదేశ్లో ముస్లింల ఆగడాలు రెచ్చిపోయిరు. ముస్లింలు హిందువులపైన దాడులు చేయడము, హిందువులను హింసించడము, హిందువుల మహిళల మీద అత్యాచారం చేయడం వంటివి బంగ్లాదేశ్లో జరుగుతున్నాయని మన దేశానికి సంబంధించిన యువతి మొరపెట్టుకుంటుంది. ఈ విషయాన్ని ప్రభుత్వం వెంటనే స్పందించి ప్రభుత్వము తన బాధ్యతలన్నీ, బాగోగులన్నీ ప్రభుత్వం బాధ్యతగా స్వీకరించాల్సిన అవసరం ఉంది. అలాగే బంగ్లాదేశ్కు ఇట్లా హిందువులపైన, హిందూ మతానిపైన ముస్లిం మతోన్మాదులు చేసే దాడుల మీద వెంటనే ప్రభుత్వం తగు చర్యలు తీసుకొని ఏ దేశంలోనైనా సరే మత కల్లోలాలు సృష్టించకుండా మతాలు కులాలకు అతీతంగా జీవనం సాగించే విధంగా బంగ్లాదేశ్ పైన కూడా చర్యలు తీసుకోవాలి. ఐక్యరాజ్య సమితి వంటి సభలలో కూడా ఇటువంటి దుర్ఘటనల గురించి, ఇటువంటి సంఘటనల గురించి వివరణాత్మకంగా మాట్లాడాల్సిన అవసరం ఉంది. దీని పట్ల కేంద్ర ప్రభుత్వము సరైన నిర్ణయం తీసుకోకపోతే మున్ముందు అన్ని దేశాలలో ఇటువంటి చర్యలకే పాల్పడే అవకాశం ఉంది. ఇప్పటికైనా ప్రభుత్వం మేల్కొని వెంటనే ఇటువంటి దుష్ట కార్యాలను అరికట్టడానికి ప్రయత్నించాలని చెప్పి కోరుకుంటున్నాం.